అండ్ శ్రీను గారి మదర్ క్యారెక్టర్, అదే మీన్ హీరో మదర్ క్యారెక్టర్ చేశారు.
ఆ!
ఒక పక్క సాయి కిరణ్ గారి సిస్టర్ క్యారెక్టర్, లైక్ అంటే కంప్లీట్గా ఒక బలమైన క్యారెక్టర్ మీది. ఇండస్ట్రీకి వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా కానీ కన్నడ ఆర్టిస్టులు డామినేట్ చేస్తున్న టైంలో కూడా మీరు ఇంత మంచి క్యారెక్టర్స్ ఎలా వస్తున్నాయి మీకు?
మేబీ అంటే డామినేట్ అని ఏం చెప్పలేం లేండి, కానీ ఏదో మనకి తగ్గ క్యారెక్టర్. ఇప్పుడు ప్రతి క్యారెక్టర్ ఆర్ట్ I mean ప్రతి ఏమంటారు, ప్రతి రోల్ కన్నడ ఆర్టిస్ట్కే సూట్ అవుతుందని కాదు, ప్రతి రోల్ తెలుగు ఆర్టిస్ట్కే సూట్ అవుతుందని కాదు కదా.
హ్మ్. బాబు నేనేదో జోక్గా అన్నాను, మీరేదో కామెంట్లు పెట్టకండి కింద.
<laughs> అదే కదా.
వీళ్ళు వాళ్ళు మంచి ఫ్రెండ్స్, మధ్యలో మనమే అనవసరంగా వాళ్ళందరూ వచ్చేసారు అనుకుంటున్నాం.
లేదులేండి, అందరూ బాగానే సెట్కి వచ్చిన తర్వాత కన్నడ, హిందీ, మలయాళం ఏం లేదు, అందరూ ఆర్ట్ కూతురు క్యారెక్టర్ చేసిందంటే కూతురే, తను కన్నడనా బెంగాలీయా మలయాళమా మనకు అనవసరం కదా.
హ్మ్.
సో అంతే.
ఇందాక శ్రీను గారు ఇంటర్వ్యూ తీసుకునేదాకా నాకు తను కన్నడ ఆర్టిస్ట్ అని తెలీదు. తెలుగు ఎంత చక్కగా మాట్లాడుతున్నారు తను కూడా.
ఆ, ఆ, మా తను ఫస్ట్ నుంచి తెలుగు బాగా మాట్లాడతారు.
యా, ఎస్ ఎస్
కొంచెం ప్రియ ఆద్య కొంచెం అటు ఇటు అవుతుంది ఫ్లోలో మాట్లాడేటప్పుడు, కానీ శ్రీను బాగా మాట్లాడతారు.
చాలా బాగా మాట్లాడుతున్నారు.
శ్రీను, రామ కూడా చాలా బాగా మాట్లాడుతారు.
ఓకే, అండ్ ఇక్కడ మీకు ఇంకొక థింగ్ ఏంటంటే లైక్ చాలా మంది ఆ, తెలుగు ఇండస్ట్రీలో అయినా కన్నడ ఇండస్ట్రీ అనేది పక్కన పెడితే వన్స్ ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆ సీరియల్ ఆ డేస్ చాలా తక్కువ. లైక్ అంటే ఫిఫ్టీన్ డేస్ కొంతమందికి కాల్ షీట్ ఉంటుంది, కొంతమంది ఏదేమైనా కానీ మూడు నెలల నుంచి సంవత్సరం లోపు సినిమా ఎప్పుడైనా అయిపోవచ్చు. బట్ సీరియల్ దగ్గరికి వచ్చేసరికి కొన్ని సంవత్సరాలు ఇది ఇలా నడుస్తూ ఉంటుంది. మేబీ ఇది థౌజండ్ ఎపిసోడ్కి దగ్గరగా ఉంది సీరియల్.
నైన్ ఫిఫ్టీ చేంజ్ ఉంది.
ఎనీవేస్ కంగ్రాచులేషన్స్ అండి first of All దానికోసం.
Thank you.
అయితే మొత్తానికి ఏంటంటే థౌజండ్ ఎపిసోడ్స్కి దగ్గరలో ఉంది కాబట్టి దగ్గర దగ్గరగా మీరందరూ చాలా ఇయర్స్ నుంచి అసోసియేట్ అయ్యి ఇప్పుడు ఇలానే హ్మ్, ఒక రూమ్లో చూస్తే ఆర్టిస్టులు అందరూ లేడీస్ అందరూ ఒక దగ్గర, జెంట్స్ అందరూ ఒక దగ్గర ఉంటారు.
Almost three years.
అండ్ తినే టైం వచ్చినప్పుడు అందరూ కలిసి కూర్చొని ఒక ఫ్యామిలీలా కూర్చుంటారు. ఇంట్లో ఉండే ఫ్యామిలీ మెంబర్స్ కంటే మీరు సెట్కి వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళతో స్పెండ్ చేసే టైం ఎక్కువ కదా. మీ మధ్యన బాండింగ్ ఎలా ఉంటుంది అసలు?
బాండింగ్ అంటే అఫ్ కోర్స్ మేము కూడా మాట్లాడుకోకుండా ఉంటాము, మేము కూడా చిన్న చిన్న వాటికి అలుగుతాము, మేము కూడా కొన్ని కొన్ని గాసిప్స్కి బలైపోతాము, అన్నీ ఉంటాయి.
ఆ! <laughs> ఓకే. హ్మ్.
అయితే మీరు చెప్పినట్టు ఇప్పుడు ఫ్యామిలీలో అయినా ఇప్పుడు అక్క చెల్లి మేము మేము ఉన్నాము, అఫ్ కోర్స్ మేము తిట్టుకుంటాం, సిస్టర్స్ మీ కొట్టుకుంటాం, కొన్ని రోజులు మాట్లాడుకుని మళ్ళీ వస్తాము.
హ్మ్. హ్మ్.
అలాగే ఇక్కడ కూడా అంతే ఉంటుంది.
మీరు త్రీ సిస్టర్స్ కదా?
త్రీ సిస్టర్స్, సౌజన్య.
మీరు, శిరీష గారు, సౌజన్య గారు. సో మీ ముగ్గురు కొట్టుకుంటారా ఎప్పుడైనా?
అయ్యో, నెలలు నెలలు మాట్లాడుకోకుండా కూడా ఉన్నాం.
ఆ! అమ్మో, నెలలు నెలలు మాట్లాడుకోకుండా ఉంటారా? ఓకే.
ఉన్నాం ఒక ఒక్క ఒక్కసారి ఉన్నాం అంతే, ఒక వన్ మంత్ మాట్లాడుకోకుండా కూడా ఉన్నాం. సో అది సో ఇక్కడ కూడా అంతే, ఏదైనా ఒక చిన్న చిన్న విషయాలు కొన్ని నచ్చొచ్చు, కొన్ని అంటే నేను అదే చెప్తున్నా, ఇప్పుడు ఒక్క ఫ్యామిలీలో ఒక్క దగ్గర పుట్టిన వాళ్ళే అలా ఉంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చాము.
హ్మ్. హ్మ్.
మేము సెట్ అవ్వడానికి టైం పడుతుంది. సెట్ అయ్యాక కూడా ఏమైనా చిన్న చిన్నవి వస్తాయి.
హ్మ్.
బట్ ఏది అంత మైండ్‌లో ఇప్పుడు లాస్ట్ షెడ్యూల్ ఏదన్నా అనుకున్నాం అనుకోండి, ఏమన్నా గిల్లి గిచ్చి కజ్జాలు. నెక్స్ట్ షెడ్యూల్ మళ్ళీ షూటింగ్‌కొస్తే మళ్ళీ ఎప్పటిలాగే hi good morning Janu, good morning అన్నయ్య అంతే అయిపోతుంది.
<laughs>
అంటే అది గుర్తు కూడా ఉండదు. మేబీ ఆహ్, వీళ్ళు నన్ను ఇక్కడ ఇలా అన్నారు. ఈవెన్ డైరెక్టర్స్ అన్నా సరే, అప్పటికేదో ఆయన అరుస్తారు ఆ సీన్‌కి.
హ్మ్.
అప్పటికేదో మనం ఫీల్ అవుతాము. ఇక మరీ వీక్‌గా ఉంటే కొంచెం కళ్ళల్లో నీళ్ళొస్తాయి. అలా ఇలా ఉంటది. మళ్ళీ నెక్స్ట్ సీన్ డ్రెస్ చేంజ్ అది ఇది మళ్ళీ రెగ్యులర్ మళ్ళీ.
<chuckles> ఆల్‌మోస్ట్ ఇప్పటికి ఎన్ని సీరియల్స్ చేసుంటారు రజిత గారు?
అంతే. హ్మ్. కౌంట్ చేయలేదండి.
అప్రాక్సిమేట్‌గా చెప్పండి.
ఒక twenty five to twenty five to thirty ఉండొచ్చు.
Twenty five to thirty serials almost ఆహ్, two thousand four నుంచి ఇప్పటి వరకు చూసుకుంటే మేబీ ఎప్పుడైనా మీ మ్యారేజ్ టైమ్‌లోనో, లేకపోతే మీరు డెలివరీ అయిన టైమ్‌లోనో అయితే గ్యాప్ ఏమన్నా దొరికుండొచ్చేమో కానీ అసలు నార్మల్‌గా మీరు అప్పటి నుంచి ఇప్పటికి కంప్లీట్‌గా బ్యాక్ టు బ్యాక్ చేస్తున్నారు అనుకోవచ్చు కదా!
ఆ! ఆ! దొరకలేదండి. మ్యారేజ్ టైమ్ కూడా మేము సిక్స్‌టీన్త్ మ్యారేజ్ చేసుకున్నాం విజయవాడలో. అత్తయ్య వాళ్ళ ఊరు.
ఓకే.
సిక్స్‌టీన్త్ మ్యారేజ్ చేసేసుకొని నేను సెవెంటీన్త్ ఆఫ్టర్‌నూన్ నుంచి షూట్‌కొచ్చేసాను. ఆయన సెవెంటీన్త్ మార్నింగ్ నుంచి షూట్‌కెళ్ళిపోయారు. మార్నింగ్ పెళ్ళయింది. నైట్ జర్నీ ఇంటికొచ్చేసాం. మార్నింగ్ మళ్ళీ ఎవరి షూట్ వాళ్ళు.
అలా ఎలా పంపించారండి మిమ్మల్ని?
అలా అలా అప్పుడు నేను చాలా అదే సీరియల్ చేస్తున్నా అండి. పేరు గుర్తులే గానీ అది అప్పుడు టెలికాస్ట్‌కి లేదు. నా ట్రాకే ఉంది. చాలా టైట్ ఉన్నాం.
హ్మ్.
సో, అప్పటికి ఇంకా అలా.
కొంచెం పెళ్లి ముందో వెనకో పెట్టుకోవచ్చు కదా!
అసలు కుదరలేదు అప్పుడు అలా అయిపోయింది.
అసలు దారుణం ఇది. మరీ పెళ్ళైన ఈవెనింగే హైదరాబాద్‌కి జర్నీ.
ఆ! అదే పెద్ద ప్రాబ్లమ్.
మళ్ళీ వెంటనే నెక్స్ట్ డే నుంచి షూట్స్. అసలు మీకింకా మంచి టైమ్ ఎక్కడ దొరికింది? అట్‌లీస్ట్ మ్యారేజ్ తర్వాత హనీమూన్ కానీ ఏమన్నా ట్రిప్‌కి వెళ్లారా?
లేదు. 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 అప్పటికి ఆయన స్టార్టింగ్ స్టేజ్‌లో ఉన్నారు. స్టార్టప్‌లో ఉన్నారు.
ఓకే.
వర్క్‌లో, ప్రొఫెషన్‌లో.
ఓకే.
ఆయనంటే నేనే ఒక సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ పిచ్చి నాకిక్కడ.
హ్మ్.
ఆయనంటేనే టూ హండ్రెడ్ పర్సెంట్ పిచ్చనమాట వర్క్ అంటే.
ఇద్దరు పిచ్చివాళ్ళే.
అది ఇంకా వేరే లెవెల్ పిచ్చి. అసలు ఏమీ ఉండదు.
ఓకే. ఆ!
ఏమీ ఉండదు. వ వర్క్, వర్క్, వర్క్ ఉంటుంది.
హ్మ్.
సో
పిచ్చిని ఇంత కాలం కంటిన్యూ చేయడం కూడా ఒక పిచ్చేనండి.
<laughs> పిచ్చిని భరిస్తున్న నేను గొప్ప.
<laughs> మిమ్మల్ని భరిస్తున్న ఆయన కూడా గొప్పే కదా మరి.
ఆఫ్‌కోర్స్ అయ్యుండొచ్చు.
<laughs> కానీ ఓ యాహ్!
బట్, బట్ అలాగే ఉండాలి. వర్క్ మీద ప్యాషన్ ఉంటే అది వేరు.
ఇద్దరు workaholic.
Of course.
హ్మ్. What about kids అండి?
పాప.
హ్మ్.
ఇప్పుడు ఎంబీఏ చేస్తుంది తను.
వావ్! ఎవ్వరైనా నమ్ముతారా ఈవిడకి ఎంబీఏ చదివే కూతురుందంటే?
అంటే అంటే చి చిన్నప్పుడే పెళ్లయిపోయిందండి.
ఇంత చిన్నప్పుడు ఏం పెళ్లవ్వలేదులెండి.
చిన్నప్పుడే పెళ్లయిపోయింది. చిన్నప్పుడే పాప పుట్టేసింది.
<laughs>
పాపతో పాటు నేను పెరిగేసాను అంతే.
ఎందుకు ఇద్దరిది ఒకటే ఏజ్ గ్రూప్ అని చెప్పేసేయండి.
ఆ! లేదులెండి. ఒక ఒక పదేళ్ళో, పదిహేనేళ్ళో పెట్టేద్దాం అలాగా.
<laughs> ఎంత అన్యాయం కదా అసలు. రైట్. అయితే ఇక్కడ లైక్ సీరియల్స్ అన్నీ గూడా చాలానే చేశారు. మంచి మంచి ప్రాజెక్ట్స్ చేశారు. ప్రతి సీరియల్‌లో గూడా మీకు మంచి మంచి రికగ్నైజేషన్స్ వచ్చాయి. కానీ మీ ఫేవరెట్ సీరియల్ ఏంటి? పడమటి సంధ్యారాగం అని మాత్రం చెప్పకండి.
హ్మ్.
మీ ఫేవరెట్ సీరియల్ ఏంటో చెప్పండి.
నాక నాకు ఫేవరెట్ సీరియల్ అంటే నిజంగా my name is Mangathayaru.
Sainikpuri Sita character కోసమా?
అలా అని కాదు, అది నాకు స్టార్టింగ్ అప్పుడు మహేశ్వరి గారు Is heroine, మంచి స్టేజ్ లో ఉన్నారు.
మ్మ్. Hmm.
కృష్ణవేణమ్మ, వాసు ఇంటూరి గారు, అండ్ జీ తెలుగులో ఫస్ట్ సీరియల్, జీ తెలుగు మంచి ఛానల్ అప్పుడు, ఒక బెస్ట్ ఛానల్.
Hmm. Hmm. మ్మ్.
స్టార్టింగ్ లో అది చాలా పెద్దది.
మొత్తానికైతే my name is మంగతాయారులో సైనిక్పురి సీతాతో ఎంటర్ అయిన మీరు ఇప్పుడు పద్మ విలన్ క్యారెక్టర్తో అక్కడ నవ్వించారు, ఇక్కడ కూడా నవ్విస్తున్నారు. కాకపోతే ఏంటంటే అక్కడ మంచి క్యారెక్టర్, ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే పాజిటివ్ నెగిటివ్ రెండు మిక్స్ అయ్యి కిచిడి కిచిడి హోతా.
యాక్చువల్లీ నాకు కామెడీ ఇష్టం ఉండదు, బట్ అవే వస్తాయి ఒక్కొక్కసారి.
ఓకే, ఏ లేదు, మేము చాలా ఎంజాయ్ చేస్తాము.
అందరూ ఎంజాయ్ చేస్తారు, నాకు ఇంట్లో కూడా అదే చెప్తారు. బట్ నాకు యాక్టింగ్ పరంగా కామెడీ నచ్చదు, కానీ చేస్తాను.
ఇక్కడ ఇక్కడ ఏమవుతుందో తెలుసా, పడమటి సంధ్యారాగం సీరియల్ ఒక ఎపిసోడ్ ఈ రోజు వచ్చింది అనుకోండి, అది చూసామనుకోండి, పద్మ రాలేదేంటి ఈ రోజు, ఇవాళ పద్మ రాలేదేంటి అని మాట్లాడుకుంటారు. యా, ఎస్పెషల్లీ మన మమ్మీస్ ఏంటంటే ఇంట్లో కూర్చొని సాయంత్రం పూట సీరియల్ చూస్తారు, అంటే మామూలుగా సీరియల్ టైంలో చూస్తారు కదా. ఎవరైతే సీరియల్లో ప్రత్యేకంగా మీలాంటి క్యారెక్టర్స్ ఉంటాయో వాళ్ళు ఒక్కరోజు కనపడకపోయినా కంప్లీట్ డిసప్పాయింట్ అవుతారు. పద్మ రాలేదేంటి ఈ రోజు, పద్మ క్యారెక్టర్ లేదేంటి ఈ రోజు,
వన్ డే నాకు నిజంగా చెప్తున్నా,
అదేదో ఇంట్లో మనిషిని పిలిచినట్టు పద్మేది.
నాకు అదొక ప్లస్ ఏమవుతుందంటే నేను జీలో చేసిన ప్రతి క్యారెక్టర్ నాకు అలాగే ఉంటది.
ఓకే.
చిరంజీవి లక్ష్మి సౌభాగ్యవతి కానివ్వండి, ఇంటి గుట్టు కానివ్వండి, నెంబర్ వన్ కోడలు కానివ్వండి, అన్ని ఒక టిపికల్ క్యారెక్టర్స్.
నెంబర్ వన్ కోడలు కూడా సీరియల్ భలే బాగుంటది మీది క్యారెక్టర్ అది.
గయ్యాళితనం ఉంటుంది, ఆ గయ్యాళితనంలో ఒక అమాయకత్వమైన ఫన్ ఉంటుంది కదా.
అవునవును,
అది బ- అది నిలబెడుతుంది.
Yes, yes,
మరి నెగటివ్ అని కొట్టిపారేయకుండా ఆ ఫన్ ని కొంచెం కాపాడుతుంది నన్ను.
Okay, but
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.